హలో వివర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబి. మీరు చూస్తున్నారు మన Telugu Vision YouTube channel. Friends, ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో ఏంటంటే APGLI bonds ఎలా download చేసుకోవాలి, ఏపీ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ సంబంధించినటువంటి వీడియో ఇది. ఇది వరకు APGLI bonds కోసం మనం APGLI ఆఫీస్కి వెళ్ళి, డిస్టిక్ ఆఫీస్కి వెళ్ళి తీసుకునేవాళ్ళం. వాళ్ళు పంపిస్తే తీసుకునేవాళ్ళం, లేదంటే పోయి తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు అలా కాకుండా మనం download చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది గవర్నమెంట్ సైట్లో. ఈ సైట్లో నుంచి మనం ఎలా download చేసుకోవాలి అనే విషయాన్ని talkback use చేసి మనం ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికి మీరు nidhi.apcfss.in లో వెళ్ళి APGLI డీటెయిల్స్లో చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక లింక్ కూడా ఇస్తాను మీకు. అది సైట్లో వెళ్ళడానికి కష్టం అనుకునే వాళ్ళు ఈ లింక్ ద్వారా కూడా వెళ్ళి డైరెక్ట్గా అక్కడ download చేసుకోవచ్చు. download చేసుకోవడం ఎలా అనేది ఒకసారి చూద్దాం. నేను వాట్సాప్లో ఒక లింక్ ఉంది, ఆ లింక్ని ఓపెన్ చేస్తున్నాను.
WhatsApp. Windows System Launcher. Start recording. Nidhi. Web. Forward to Nidhi. https://Nidhi.
నాకు
Start recording. 0%. Progress bar. 0%. Chrome. Nidhi. Web view.
Redirect అవుతుంది సైట్కి, డైరెక్ట్గా ఆ సైట్లో వెళ్తాం మనం. ఇక్కడ
Nidhi. Toggle nav. Login. Edit box. User ID. User ID.
మనం లాగిన్ దగ్గర యూజర్ ఐడి, యూజర్ ఐడి అంటే మీ CFMS ID 8 digits ఉంటుంది కదా, అది.
User ID. Go. Button.
Go మీద ట్యాప్ చేస్తే మీకు అక్కడ మీ పాస్వర్డ్ అడుగుతుంది. password అడిగితే దాంతోపాటు మీకు ఒక OTP వస్తుంది.
Talk back on. Chrome.
OTP enter చేసి లాగిన్ అవ్వాలి.
Save password. Up Nidhi. Toggle. Dashboard. Selected. Master data APGLI. Tab.
Okay, చూడండి, ఇక్కడ Login అయిపోయాను నేను.
Master data. Graphic. Apgli.
నా యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ అయిపోయాను. మీరు కూడా ఇట్లా ఇచ్చేసి లాగిన్ అయిపోయింది. లాగిన్ అయిన తర్వాత
Others. Personal details. Link.
చూడండి,
Personal IDs open parent not her. Bank account details. Address open parent permanent. Family members and Nidhi. Stop recording. Button. Personal details.
ఇవన్నీ వస్తాయి. మనకు కావాల్సింది ఏది?
Others. Master data APGLI. Selected. Master data S. Tab. Master data APGLI. Tab. Master data.
Master data APGLI ఉంది.
Graphic. Apgli.
దీని మీద డబుల్ ట్యాప్ చేయండి.
Selected.
Right swipe చేద్దాం.
APGLI open parent employee close parent. Heading 1.
యాప్లీ APGL అని యాప్లీ అని చదువుతుంది మన talk back. APGL employee
Voluntary premium enhancement. Loan application.
Loan applications.
Link. APGLI policy details. Link.
ఇక్కడ APGLI policy details, APGLI policy details, APGLI policy details మీద మనం క్లిక్ చేయాలి.
0%. Progress bar. 0%. Nidhi. Web view.
Okay, ఇప్పుడు లింక్ ఓపెన్ అయింది. ఈ పేజీలో ఏమేమి ఉన్నాయో చూద్దాం.
Herb. Toggle navigation. Button. APGLI policy details.
Apply Details, ఇక్కడ లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత డీటెయిల్స్ వచ్చాయి.
Heading 1.
Heading 1,
Expanded. Employee basic information. Button.
employee basic information ఉంటుంది, Employee name.
Employee name colon. Nagaraju Gudaboya.
Okay,
Father's name colon. Chinnadarasam Abba. Designation colon. Senior assistant. Employee ID open pair 14248673. Employee mobile 94. Date of birth colon 01. Date of appointment colon 14 slash expanded. Download. Button.
చూసారా ఇక్కడ మన డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. డీటెయిల్స్ తర్వాత ఎక్స్పాండ్ అయ్యి download వచ్చింది. ఏంటి download? Right swipe.
S no. Row 1. And table. 6 rows. 9 columns.
ఇది ఒక టేబుల్ రో ఉంది, కాలమ్స్ రోస్ ఉన్న టేబుల్ ఉంది.
Policy no dash suffix.
Policy number, suffix number. Policy నంబర్లు ఏంటి? పాలసీ నంబర్ ఒకటి వస్తుంది మనకు డిజిట్స్తో. సఫిక్స్ అంటే ABCD అని వస్తాయి. 4 బాండ్లు అనుకోండి డి వస్తుంది, రెండే ఉన్నాయనుకోండి మీకు బి వస్తుంది. ఫస్ట్ దానికి సెకండ్ దానికి బి వస్తుంది, సేమ్ నంబర్ ఉంటుంది.
Monthly premium open parent close parent.
Monthly premium ఎంత అనేది, ఏ బాండ్లో ఎంత, ఏ ఒక్కొక్కసారి మనకు ఎన్హాన్స్ చేస్తుంటుంది కదా. ఇప్పుడు ఒక లాస్ట్ 22 అక్టోబర్లో ఎన్హాన్స్ చేసింది. ఎన్హాన్స్ చేసినప్పుడంతా మనకు ఒక బాండ్ అనేది మనము తీసుకోవాలన్నమాట.
Sum assured open parent close parent.
Enhance చేయొచ్చు, లేదా మనం కూడా పెంచుకోవచ్చు. పెంచిన ప్రతిసారి బాండ్ అనేది మనము అప్లై చేసుకోవాలి. ఒక బాండ్ అనేది మనకు పెరుగుతుంది. అమౌంట్ పెరిగిన ప్రతిసారి బాండ్ అనేది మనకు ఎగ్జిస్ట్ అవుతూ ఉంటుంది.
Age at entry. DCR. LPD. DOM. Download. 1. Row 2. S 1707952-A. Policy no dash suffix.
చూడండి, నంబర్ చెప్పి ఏ చెప్పింది. ఇది
1. S no.
Serial number 1. ఇది
Download. Row 1.
దీని మీద మనం download చేస్తే డౌన్లోడ్ అవుతుంది.
1. 17079 200. Monthly premium open parent close parent.
నేను ఫస్ట్ Time 200 కట్టాను,
63,020.
ఇంత వస్తుంది.
Sum assured open parent close parent.
Sum assured నాకు 63,000 సంథింగ్ ఉంది కదా, అది వస్తుంది.
30. Age at entry.
30 అప్పుడు వస్తుంది.
01/12/2008. DCR.
అప్పుడు స్టార్ట్ చేసింది.
30/11/2036. LPD.
Age 30 ఉన్నప్పుడు చేసింది, ఇప్పుడు ఇంత వస్తుంది.
30/04/2037. Policy bond.
ఎప్పుడు అవుతుంది అనేది
Button. Download. 2. Row 3. Policy bond. Button. Row 2. Download.
2. Row 3. S no.
రెండవది ఇది
1707952-B. Policy no dash suffix.
B వచ్చింది చూడండి. ఇప్పుడు మనం దీన్ని download చేసుకోవాలి. ఇట్లా ఎన్ని బాండ్లు ఉంటే అన్ని బాండ్లు చూపిస్తే download చేసుకోవాలంటే మనం ఏం చేయాలి?
2. S. Policy bond. Button. Row 2. Download.
ఇక్కడ పాలసీ బాండ్ టు download అని వస్తుంది కదా, దాని మీద మనం డబుల్ ట్యాప్ చేయాలి. ఒకసారి డబుల్ ట్యాప్ చేస్తాను.
Download file again. Connection is secure.
ఇక్కడ download file again అని వస్తుంది నన్ను, ఎందుకంటే నేను ఆల్రెడీ 2-3 టైమ్స్ download చేసి పెట్టుకున్నా.
View site information. Out of table.
నా దగ్గర 2-3 బాండ్స్, ప్రతి బాండ్ని ఒక్కొక్కసారి 2 టైమ్స్ ట్రై చేసి పెట్టాను. అందుకని download again అంటుంది. మీరు download again మీద మళ్ళీ డబుల్ ట్యాప్ చేయండి. మీకు ఫస్ట్ టైం download చేసుకుంటే download అడుగుతుంది, download అయిపోతుంది.
Apgli.niti. New tab. Switcher close. Customize and download. Do you want to download? Pop. Download file again. Do you want to download? Policy. Download again. Button.
Download again button ఉంటుంది, దాని మీద ట్యాప్ చేయండి. ఎక్కడ Save అవుతుంది ఇది మనకు?
New tab. Button. Open with.
అదిగోండి ఓపెన్ అవుతుంది. Open with
Me PDF viewer. Drive PDF viewer. Column 1.
drive PDF download అయిపోయి ఓపెన్ చేయమంటుంది. ఎక్కడి నుంచి ఓపెన్ చేస్తే మనకు మన ఫోన్లో రకరకాల అప్లికేషన్స్ ఉంటాయి పీడిఎఫ్ చదువుకోవడానికి. మీకు ఇష్టం వచ్చిన పీడిఎఫ్స్తో మీరు చదువుకోవచ్చు. ఇది డ్రైవ్ పీడిఎఫ్తోనే బాగా చదువుతుంది.
Open with. Drive PDF viewer. Column 1.
Drive PDF మీద ట్యాప్ చేయండి.
Open with. Out. Drive PDF viewer.
Okay okay open అయింది చూడండి.
Drive. Page 1 of 2. Zoom 167%.
Page 1 of 2, 2 పేజీలు ఉంది. ఇది ఏమేమి ఉంది చూద్దాం.
Nagaraju Guttaboya.
నా డీటెయిల్స్ వచ్చేసాయి
Senior Assistant. Chinnadarasam Appa. O/O Die Transport Commissioner Anantapur. Anantapur. 30/04/2037. 1707952-A30. RS. 200/ dash. RS. 63020/ dash. 01/12/2008 30/11/2036. 01/05/1979. Name of the nominee, father's name of the nominee, age, relationship, share open parent percent close parent. N Shanthama N Lapa 25 W100. Approved by DDO colon. Die Transport Com ATP 2 dash Anantapur. 25/08/2010. 25/08/2010.
చూడండి. ఈ డీటెయిల్స్ మనకి ఇంక ఇవి చాలు కదా. ఎంత అమౌంట్ మనము ప్రీమియం కడుతున్నాము, మనకి ఎంత లంసమ్ అమౌంట్ ఎంత వస్తుంది లంసమ్గా, అలాగే నామినీ ఎవరు, వాళ్ళ ఏజ్ ఏంటి, వాళ్ళ ఫాదర్ నేమ్ ఏంటి, ఇవన్నీ వస్తున్నాయి. మన డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, మన పాలసీ నెంబర్ ఏంటి, ఇవన్నీ. ఇది మనకు క్యూఆర్ కోడ్తో వచ్చే బాండ్స్ కాబట్టి మీరు భద్రంగా దాచుకోవచ్చు. మీరు ఎక్కడ వెళ్ళకుండా దీన్నే మనం పెట్టుకోవచ్చు. సాఫ్ట్ కాపీలు పెట్టుకోవచ్చు, లేదా మీకు కావాలంటే ప్రింట్అవుట్ చేసి హార్డ్ కాపీస్ కూడా పెట్టుకోవచ్చు. ఇది ఈ విధంగా మనం APGLI బాండ్స్ని నిధి సైట్లో వెళ్ళి ఒక విజువల్ ఇంపైర్డ్గా talkback యూజర్గా మనం హ్యాపీగా download చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటాను. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్లో పెట్టండి, మీకు డౌట్స్ని క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాం.
ఇంకా సజెషన్స్ ఉంటే కూడా సజెషన్స్ ఇవ్వండి. ఆ సజెషన్స్ కూడా మేము తీసుకొని నెక్స్ట్ ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది, అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, అలాగే ఉపయోగపడే వాళ్లకు దీన్ని షేర్ చేయండి. Thank you one and all.